హాయ్ అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజైతే దీపావళి కదా, కాబట్టి ఇంకా మేము కూడా దీపావళి పండగ చేసుకుంటాము. మా పిల్లలైతే దీపావళికి మొత్తం మందులు కాలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మా ఆయనగారే దగ్గరుండి కాల్పిస్తారండి. నేనైతే నాకే భయం, ఇంకా మా పిల్లలతో ఏం కాల్పిస్తాను, అందుకే నేను దూరంగా ఉండి వీడియో అయితే చూ తీస్తున్నాను. ఇంకా చాలా మటుకు నాకు దీపావళి మందులు పేర్లు తెలియదు, అందుకని మీకు చెప్పలేకపోతున్నాను అనమాట. ఇంకా మా ఆయన గారు మా పిల్లలకి చూపిస్తున్నారు ఎలా కాల్ కాల్చాలి ఏంటనేది. ఎన్ని సంవత్సరాలు కాలుస్తున్నా కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా కాల్పి కాల్పిస్తున్నా వాళ్ళకి భయం అన్నమాట. మెయిన్ భయంతో దూరంగా వెళ్ళిపోతారు. ఇలా తాళ్ళు అవి మాత్రమే కాలుస్తూ ఉంటారు. పాము బిళ్ళలు, తాళ్ళు, అగ్గిపెట్టెలు ఇవి ఇవి మాత్రమే వాళ్ళు కాల్చేది. అంతకు మించి ఇంకా దూరంగా ఉంటారు. ఇంకా ఎక్కువగా ఇదిగో ఇలా మంటలు ఏమైనా వస్తూ ఉంటే కనుక పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. మీకు టీవీ సౌండ్ అవి వినిపిస్తున్నాయని చెప్పి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు రోడ్డు సైడు ఇల్లండి, అందుకని మీకు ఈ ఊర్లు అయ్యి మాత్రమే వినిపిస్తాయి. నా మాట అయితే మీకు అసలు క్లారిటీగా వినిపించదు, అందుకోసం నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా పిల్లలు ఇలా మందులు కాల్చేటప్పుడు కాటన్ దుస్తులు వేయండి, ఎందుకంటే చిలుకు దుస్తులు వేయకూడదు. ఇలా మందులు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నాం కదండి, దీపావళి ఎప్పుడు దీపావళి పండగకైనా కూడా నెక్స్ట్ రోజు టీవీలో కానీ పేపర్లో కానీ చాలా వినిపిస్తూ ఉంటాయి. అదైతే చెప్పకూడదు పండగ పూట. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా మీరే దగ్గరుండి బకెట్తో నీళ్లు పెట్టుకొని అలా మందులు కాల్పిస్తూ ఉండండి. ఇంకా దీపావళికి స్పెషల్ ఏమేం చేసుకున్నారనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా? మేమైతే ఏమీ పెద్దగా ఏమీ చేయలేదు. ఈరోజైతే మామూలుగా గారెలు అలాగే చికెన్ చేశాను, అంతే. ఇంకా అంతకు మించి స్పెషల్ అయితే ఏమీ చేయలేదు. చాలామంది చాలా రకాలు చేసుకుంటారు, మేమైతే కనుక ఇంకా ఇవి మాత్రమే చేశానండి. చూపిస్తాను గారెలు, నెక్స్ట్ చికెన్ కూడా వండుతున్నాను. గారెలు అయితే చేసేసాను, చికెన్ అయితే స్టవ్ మీద ఉడుకుతుందన్నమాట. ఇంకా మా అమ్ములు కాలుస్తుంది. అసలు చాలా ఇదిగా అనిపిస్తాయి సౌండ్లు అవన్నీ, అందుకని మీకు అంతా కూడా మీకు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి నేను వినిపించట్లేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. ఓకే.
ఇంకా మా ఆయన దగ్గరుండి పిల్లలతో కాల్పిస్తున్నారండి. నేను ఇంకా ప్రతి సంవత్సరం ఇంతే, తిని మాత్రమే కాల్పిస్తాను, నేను దూరంగా ఉంటాను. నాకు కూడా ఈ దీపావళి ముందులంటే చాలా భయం. మెయిన్ నాకు సరిగ్గా కాల్చడం రాదు, నేను కూడా అంతగా పెద్ద పట్టించుకోను. మా ఆయన మా పిల్లలతో కలిసిపోయి ఎలాగా కాలుస్తున్నారో చూసారా. ఏళ్ళు ఇలా హ్యాపీగా కాల్చడమే నాకు కూడా కావాల్సింది. ఓకే ఫ్రెండ్స్, నేను కొంతమంది గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎవరమైనా సరే మనం ఎవరిలో ఏ విషయం దాగున్నదనేది మనకు సరిగ్గా తెలియదు. తెలియనప్పుడు ఎవరిని కూడా తక్కువ అంచనా వేసి తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా తప్పు. యూట్యూబ్ చేసే వాళ్ళందరూ తప్పు చేస్తున్నట్టు కాదు, వీడియో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కరెక్ట్గా ఉన్నవాళ్ళు కాదు. యూట్యూబ్ చేస్తే వాళ్ళు ఏదో తప్పుడు మనుషులు అయిపోయినట్టు, లైవ్లు చేస్తే తప్పు తప్పు చేస్తున్నట్టయితే కాదండి. ఒకటి ఏంటంటే ఎవరి కడుపు కోసం వాళ్ళు కష్టపడతారు అంతే. బయటికి వెళ్ళి పనులు చేసుకుంటారు, వాళ్ళు కూడా తప్పు చేస్తున్నట్ట కాదు కదా. ఎవరి కడుపు కోసం వాళ్ళ వాళ్ళు కష్టపడి చేసుకుంటారు అంతే. అందరూ కష్టపడతారు, కానీ ఎవరో కొందరే అప్పనంగా వస్తే తినే రకాలు ఉంటాయి అనకూడదు. కాకపోతే ఏంటంటే నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుసు తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. యూట్యూబ్ చేసేవాళ్ళు అందరూ కూడా తప్పుడోళ్ళు అయితే కాదు. నిజంగా యూట్యూబ్ చేయడం అనేది చాలా కష్టము. ఆ కష్టం నేను చాలా రోజుల నుంచి పడుతున్నాను. అది అందుకని నాకు యూట్యూబ్ చేసేవాళ్ళు అంటే నాకు చాలా మర్యాద. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడితే, ఒక వీడియోకి ఎంత కష్టపడితే, వీడియోని ఎడిట్ చేసి పోస్ట్ చేయడం అంటే ఎంత కష్టం అనేది నాకు తెలుసండి. అందుకని ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. యూట్యూబ్ చేసే వాళ్ళని గౌరవించండి. మెయిన్ వీలైతే గౌరవించండి, లేకపోతే ఇష్టం లేకపోతే దూరంగా ఉండడం. అంతేకాని అనవసరమైన మాటలు వదిలేయటం, లైవ్లు చేసే వాళ్ళందరూ తప్పుడోళ్ళు అయిపోయినట్టుగా అస్సలు అలా ప్రవర్తించొద్దు. నేను ఎవరి గురించి అంటున్నానో, ఏం ఎందుకు అంటున్నాను అనేది వీడియో చూసే వాళ్ళకి, ఆ మాటలు అన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈరోజైతే దీపావళి కదా, అందుకని చెప్పేసి చెప్పాను కదండి, గారెలు వండాను, అలాగే చికెన్ చేశానని. చికెన్ గారెలండి. పిల్లలు ఇంకా ముందులు కాల్ చేసిన తర్వాత వాళ్ళు శుభ్రంగా వాళ్ళు కడుపు నిండా తింటారు. నాకు కూడా చికెన్ గారెలు అంటే చాలా చాలా ఇష్టము. ఇంకా ఇంకా ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే దయచేసి క్షమించండి. అంతేగాని నేను ఇప్పుడు మళ్ళా చెప్తున్నానండి, యూట్యూబ్ చేసేవాళ్ళు తప్పుడోళ్ళు అయితే కాదండి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు యూట్యూబ్ చేస్తుంటే. యూట్యూబ్ చేసే వాళ్ళందరూ ఏదో పెద్ద ఏంటి ఎలా ఉంటుందంటే, రోడ్డు మీద నాటకాలు వేస్తారు కదా, అలాంటి వాళ్ళని కొంచెం చీప్గా చూస్తారు. అలాంటి వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు. వాళ్ళు కూడా తక్కువేం కాదండి. వాళ్ళకున్న టాలెంట్ వాళ్ళకి కూడా ఉంటుంది. ఎవరికి ఉన్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. అంతేగాని తక్కువ చేసి ఎవరిని చూడకూడదు. ఏ టైంలో ఏ ఎవరు ఏ విధంగా ఎవరి స్టార్ ఎలా తిరుగుతుంది అనేది చెప్పలేము. కాబట్టి మీరు ఎవరైనా సరే యూట్యూబ్ చేసే వాళ్ళ గురించి అన్యాయంగా అనవసరమైన మాటలు మాట్లాడే వాళ్ళకి నా యొక్క సమాధానం అయితే ఇదేనండి. చాలా తప్పుగా మాట్లాడుతున్నారు యూట్యూబ్ చేసే వాళ్ళని, లైవ్లు తీసే వాళ్ళని కూడా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. నేను చాలామందిని చూస్తున్నాను. ఎందుకు నేనే చేస్తున్నాను కాబట్టి నా చెవిలో చాలా పడ్డాయి. ఎందుకంటే లైవ్లు చేస్తూ ఉంటే ఏదో లైవ్లు చేసేవాళ్ళు ఏదో ఇది కింద మాట్లాడుతున్నారు. కొంపలో ఉన్న వాళ్ళందరూ కరెక్ట్ అయితే కాదు. వాళ్ళు చేసే వేషాలు వాళ్ళు వేస్తూ ఉంటారు. చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పిల్లి పాలు తాగుతూ దాన్ని ఎవరో చూడలేదని అనుకుంటుంది. కాబట్టి నాకు వస్తుంది, కోపం వస్తుంది, కానీ నేను ఏమీ అనలేకపోతున్నాను. ఇంకా అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ, ఈ మందులైతే కనుక రెండు వేలు అంటండి. చాలా మట్టుకి మా పిల్లలు కాల్చేశారు. ఇంకా మధ్యతరగతి కుటుంబాలు అసలు ఇలా ఎంత రేట్ అట్టుకుని మందులు కన కొనాలన్నా కష్టమే. పిల్లల సంతోషం కోసం సంవత్సరానికి ఒకసారే కదండి, అందుకనే ఇంకా అలా కొనేసాము. రెండు వేలు మందులంటే అసలు ఎన్ని ఉన్నాయో చూసారా, చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా నా ప నా సిచ్యువేషన్ ఏంటంటే, అదే నా మనస్తత్వం ఏంటంటే, ఆ రెండు వేలు ఉంటే ఇంకొక ఇంకేదైనా కొనుక్కోవచ్చు కదా ఉపయోగపడేది అన్న ఇది కింద ఉంటాను నేను. కాకపోతే పిల్లల ఆనందం కోసం మనం ఏదైనా చేయాలి. మనం ఏది చేసినా కూడా పిల్లల కోసమే కదా, దానికోసం అని చెప్పేసి నేను ఇంకా మా ఆయన మందులు రెండు వేలు అటు కొనుక్కొచ్చినా కూడా నేను ఏం మాట్లాడలేదు. ఇంకా చూడండి మా ఆర్తి, అదే చూపించాను కదా చాలాసార్లు వీడియోలో కూడా చూసారు మీరు. పెద్దమ్మాయి అమ్ములు మాట, తను ఇలా బెలూన్స్తో డెకరేషన్ చేసింది రూము. చాలా బెలూన్స్ ఇలా అంటించింది గోడ మీద, కానీ అవి లేవు, మొత్తం అన్నీ పగిలిపోయినాయి. అవి పగిలిపోతే నేనేం చేయను చెప్పండి, అవి పగిలిపోయినా నాదే తప్పు. ఒక గంట సేపు ఏడిసింది కూర్చుని. ఇంకా సర్లే అని ఊరుకున్నాను. ఇంకా ఏంటంటే అవి గోడ కంటించిన బెలూన్స్ ఉంటాయి, ఎలాగైనా పగిలిపోతాయి కదా, దాన్ని మొత్తం నింపేసింది. మధ్యలో ప్లేస్ ఉంది చూసారా, అవి పగిలిపోయినాయి అన్నమాట. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా మాటల ద్వారా ఎవరినైనా బాధ పెట్టుంటే సారీ అండి, కానీ మాటలు మాత్రం మిగల్చొద్దు.